Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెహోషువ గ్రంథం 10వ అధ్యాయంలో అంటున్నాడండి. యెహోషువ ఒక మాట అంటా ఉన్నాడు. ఏమంటున్నాడంటే, సూర్యుడా నువ్వు గిబియోన్లో ఉండుము, చంద్రుడా నువ్వు అయ్యలోన్లో ఉండమని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడండి. అంటే ఇజ్రాయెల్ ప్రజలకి అమోరీయులకి యుద్ధం జరుగుతూ ఉంటే అది తెల్లవారకుండా లేకుంటే పొద్దు అనేది అస్తమించకుండా అని చెప్పేసి ఈ రోజు మొత్తం యుద్ధం జయించాలని చెప్పేసి సంకల్పంతో ఉంటే దేవుడికి ఏమంటే ప్రార్థన చేశాడు. యెహోవా దేవుడికి ఏమంటే యెహోషువ ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి, అయ్యా సూర్యుని చంద్రుని ఆపండి ప్రభు ఒక దినాన్ని చెప్పేసి అని చెప్తే నిజంగానే ఆయన మనవి ఆలకించాడంట. చూడండి, పంచభూతాలు కూడా ఆయన చెబితే ఆగిపోయినండి. అంటే యెహోషువ ప్రార్థన చేస్తే ఆగిపోయినాయి. చూడండి, చంద్రుడు ఆగిపోయిందంట, సూర్యుడు ఆగిపోయిందంటే ఒక దినమెల్లా ఆగిపోయినట్లుగా లేఖనా తెలియజేస్తుంది. యెహోషువ గ్రంథం 10వ అధ్యాయంలో ఉంటుందండి. అమోరీల మీద యుద్ధం గెలవాలని చెప్పే సంకల్పంతో ఏమండి అక్కడ అప్పటికి సగం సగం మంది సైనికులు వడగండ్ల వానతో చనిపోయారంట. వడగండ్ల వానతో చనిపోతే కూడా ఇంకా మిగతా ఉంటే వాళ్ళని కూడా జయించాలని చెప్పేసి ఈ చంద్రుడిని సూర్యుడిని ఆపినట్లుగా చూడండి. అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ ఎప్పుడు అలా జరగలేదంటండి. సూర్యుడిని చంద్రుడిని ఒక దినమంతా ఆపే అంత శక్తి మన ప్రార్థనకు ఉందండి. ప్రార్థన చేస్తే ఏదైనా సాధ్యమే. సూర్యచంద్రుని ఆపిన దేవుడు ఏమంటే ఎర్ర సముద్రాన్ని రూపాయలు కలిసి చీల్చిన దేవుడు, ఆయనకి ఏదైనా సాధ్యం. మనకు అసాధ్యం కానీ దేవుడు సాధ్యమే. దేవుడు మనకి మహిమ కలుగును గాక.